Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు కొత్త కథతో మీ ముందుకు వచ్చేసానండి. మిస్ అవ్వకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ప్రియనేస్తం పార్ట్ 1. హైదరాబాద్ వెళ్లే హైవే మీద వేగంగా వెళ్తోంది ఒక జీపు. చేతులు కాళ్ళు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉందొక అమ్మాయి. భయం భయంగా ఆ జీపు నడిపే వ్యక్తి వైపే చూస్తోంది. అతను రోడ్డు వైపు చూస్తున్నాడు. చురుకైన చూపుతో ఎగిసే శ్వాస చెప్తోంది అతను కోపంగా ఉన్నాడని. ఎక్కడికి వెళ్తున్నామో తెలియక మూసిన కళ్ళ వెంట జరిగిన కన్నీటితో తల్లిదండ్రులను తలుచుకుంటూ ఉంది ఆ అమ్మాయి. మరోవైపు ఒక చిన్న పల్లెటూరులో అందంగా అలంకరించిన పెళ్లి మండపం, కలకల్లాడే పెళ్లి మండపం వెలసిపోయింది. ఆశీర్వదించడానికి వచ్చిన బంధువుల నోటి నుంచి ఒక్కటే గుసగుసలు. పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుకు తల్లిదండ్రుల సూటిపోటి మాటలు తట్టుకోలేక గుండె పట్టుకుని కుప్ప కూలిపోయాడు. మోయలేని దుఃఖంతో విలవిల్లాడుతూ ఉంది పెళ్లి కూతురి తల్లి. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకుపోయారు ఆయన బంధువులు. జీపు ఆగినట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి చూసింది ఆ అమ్మాయి. పక్కన అతను లేడు. చుట్టూ చూసింది. రోడ్డుకి ఇరువైపులా చెట్లు, ఒక పాత గుడి, అంతే, ఇంకేం లేవు. గుడిలో నుండి నడుచుకుంటూ ఆమె దగ్గరికి వస్తున్నాడు అతను. పారిపోదామనుకున్నా వీలు లేని పరిస్థితిలో ఉంది ఆమె. అతను దగ్గరికి రాగానే భయంతో కళ్ళు మూసుకుంది ఆ అమ్మాయి. ఆమె మెడలో ఏదో పడినట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి చూసింది. గుండెల మీద ఉన్న పసుపు తాడిని చేతిలోకి తీసుకుని ఆశ్చర్యంగా అత్యంత దుఃఖంతో అతని వైపు చూస్తూ ఉంది ఆ అమ్మాయి. ఆమె నోటి మీద ఉన్న ప్లాస్టర్ తీసేశాడు అతను. ఇందాకటి వరకు అతని విషయం అడుగుదామనుకుంది ఎలాగో ధైర్యం తెచ్చుకొని. కానీ ఇప్పుడు ఆమె నోరు మూగబోయింది. మాటలు కరువయ్యాయి. కన్నీరు మాత్రమే బయటకు వస్తుంది. జీపు స్టార్ట్ చేస్తూ, ఆ ఏడు పాపు, నాకేడిస్తే అస్సలు నచ్చదు అని కఠినంగా చెప్పాడు అతను. ఏడిస్తే కూడా నచ్చదా? అలాంటప్పుడు ఏడిపించడం ఎందుకు? కనీసం ఏడ్చే స్వతంత్రం కూడా లేదా నాకు? ఇలా మనసులో అయితే అనుకుంది. కానీ బయటికి మాటలు రాకున్నాయి ఆమెకు. అతను చేసిన పని అలాంటిది మరి. ఎటువైపు తమ పయనం సాగుతుందో ఆమెకేమాత్రం అర్థం కాలేదు. నడిపించేవాడు అతడైతే ఆమెకేం తెలుసు? ఎప్పుడు ఊరి దాటి బయటకు రాని ప్రేమానురాగాలతో పెరిగిన అమాయకపు అమ్మాయి. ప్రేమ అనేది తన దరిదాపుల్లో కూడా లేకుండా కోపమే ఆయుధంగా ఇంతకాలం బ్రతికిన అతను. ఏమవుతుంది ఈ కథ? రాత్రంతా ఎడతెరపు లేకుండా జీపు నడుపుతున్నాడు అతను. తెల్లవారుజాముకి భాగ్యనగరంలో దూసుకుపోయింది వారి జీపు. తెలతెలవారుతుండగా తీర్చిదిద్దినట్టుగా ఉన్న భాగ్యనగరాన్ని అబ్బురంగా చూస్తోంది అమ్మాయి. 10 అంతస్తుల భవనం దగ్గర జీపు ఆగింది. ఆమెను అతను చేతుల్లోకి తీసుకున్నాడు. ఆశ్చర్యంగా అతని వైపు చూసి గింజుకుంటూ విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ వదల్లేదు అతను.
ఒక చూపు ఆమె వైపు చూశాడు. భయంతో నోరు కట్టేసింది. అలా ఉంది అతని చూపు, సూటిగా, చురుగ్గా. లిఫ్ట్లో కూడా ఆమెను అతను దించలేదు. 5వ ఫ్లోర్లో ఉన్న అతని ఇంటి ముందుకు వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. 50 సంవత్సరాల వయసు గల పెద్దావిడ తలుపు తెరిచి హారతి పళ్ళెంతో ఉంది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఆ అమ్మాయి వాళ్ళని. హారతిస్తున్నారేంటి? ఈవిడికి ముందే తెలుసా పెళ్లి చేసుకుంటాడని? అసలు ఎవరీవిడా అని మనసులో అనుకుంటూ చూస్తోంది ఆ అమ్మాయి. హారతిచ్చి బొట్టు పెట్టి లోపలికి రండి బాబు చెప్పేసింది. ఆ అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూసింది కట్టేసి ఉండడంతో. అర్జున్ బాబు ఏంటిది? కొంచెం కఠినంగానే అడిగింది ఆవిడ. ఒక అమ్మాయిని అలా బంధించడం సరైంది కాదు, అందుకే ఆమెకి బాధ. అర్జున్ భలే ఉంది పేరు అనుకుని అంతలోనే అతను చేసినవి గుర్తుకు వచ్చి, చిచి అస్సలు బాగలేదు, ఇతను కూడా బాగోలేడు, మంచివాడు కాదు ఇతను, చెడ్డవాడు అని తనకు తానే చెప్పుకుంది. ఎందుకంటే ఆమె మనసుకు అతను ఎక్కడ మంచివాడుగా అనిపిస్తాడోనని, ఆమెకు అతను నచ్చలేదు కాబట్టి. అంతేగా, మనకి నచ్చిన వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా మనకి నచ్చరని ముందే అనుకుంటాం, ఎక్కడ నచ్చేస్తారేమోనోనని. ఆ అమ్మాయితో పాటు గృహప్రవేశం చేసి లోపల దించి వెనక్కి తిరిగి చూడకుండా అతను వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి కట్లు విప్పేసింది ఆవిడ. అమ్మాయి, నా పేరు సీతమ్మ, ఈ ఇంట్లో అన్ని పనులు చేస్తుంటాను, ఇదిగో అదే మీ గది అంది అర్జున్ వెళ్ళిన వైపే చూపిస్తూ. భయంగా తల అడ్డంగా ఊపింది ఆ అమ్మాయి. వెళ్ళను అన్నట్టుగా అక్కడే కింద కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆ అమ్మాయిని అలా చూసి బాధేసింది సీతమ్మకి. అమ్మా ఏడవకు తల్లి, వెళ్ళి ముఖం కడుక్కునిరా, టిఫిన్ పెడతాను, ఎప్పుడు తిన్నావో ఏంటో ఆ అమ్మాయి భుజం మీద చేయి వేసి ఓదార్పుగా చెప్పింది సీతమ్మ. అయినా ఆ అమ్మాయి ఏడవడం ఆపలేదు. సరే తల్లి, ఆ గదిలోకి వెళ్ళి స్నానమైనా చేసి వద్దు రాపదా. మెల్లిగా లోపలికి తీసుకువెళ్ళి ఆ కబోర్డ్లో నీకు అవసరమైన అన్నీ ఉన్నాయి, తయారైరా తల్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీతమ్మ. తలుపు గడియ పెట్టుకుని అలాగే తలుపుకి జారబడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది ఆ అమ్మాయి. ఆ శబ్దం ఎలా ఉందంటే తలుపు మూసినా బయటికి వినిపించేలా ఉంది ఆమె ఏడుపు శబ్దం. కంగారుగా తలుపు కొట్టింది సీతమ్మ. ఆ అమ్మాయి ఎంత మాత్రం తలుపు తెరవలేదు. సీతమ్మకి భయం పట్టుకుంది. అర్జున్ బాబు, అర్జున్ బాబు అరిచినట్టు పిలిచింది. ఏమైంది సీతమ్మ? గది నుంచి బయటకు వచ్చాడు అర్జున్.
అప్పుడు అర్థమైంది అతనికి. కంగారుగా తలుపు తట్టాడు. ఆపకుండా తడుతూనే ఉన్నాడు. అయినా తెరుచుకోలేదు. అతను ఒక్కోసారి తలుపు తడుతుంటే ఉలిక్కి పడుతూ ఉంది లోపలున్నామె. తలుపు తెరవాలి అంటేనే అతని కోపం, అతని చూపు గుర్తుకు వస్తుంటే ఆమెలో ధైర్యం అనే కోణం లేకుండా పోయింది. కాసేపటికి ఆ అమ్మాయి తలుపు తెరిచి భయం భయంగా చూస్తోంది. సూటిగా చూస్తున్నాడు అతను ఆమె వంక. తల్లి, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగింది సీతమ్మ. నువ్వు ఉండు సీతమ్మ అని సీతమ్మతో చెప్పి ఆ అమ్మాయి వైపు తిరిగి, తలుపుడీయడానికి ఎంతసేపు? అతని మాట చిన్నగా వచ్చినా అతని మాటల గాంభీర్యానికి ఆమె నిలువెల్లా వణికిపోయింది. ఆమె మాట పెగల్లేదు. అతని చూపు ఎలాగో ధైర్యం తెచ్చుకుని అర్జున్ గారు అంది. చెప్తూ అతని పదునైన చూపు తాకుతుంటే మాట ఇక అంతకంటే బయటికి రాను అంటోంది. వారిద్దరి మధ్య ప్రయాణంలో ఆమె మొదటగా అతనితో మాట్లాడిన మాట అతని పేరు. ఏంటన్నట్టు చూశాడు. కానీ అతని ముఖంలో ఏ భావం కనిపించలేదు. నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఒక్కో పదం కూలపడుక్కుని అడిగింది. మరోవైపు ఆమె కంట్లో నుంచి నీరు కారిపోతున్నాయి. కంగారుగా వాటిని తుడుచుకుంటూనే ఉంది. అతనికి ఇంకా కోపం వచ్చేస్తుందేమోనని భయం ఉంది ఆమెలో. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కఠినంగా ఉంది అతని సమాధానం. అవసరం ఉంది, అవును అవసరం ఉంది. ఆ అమ్మాయి ఇంకా గట్టిగా చెప్పే లోపలే, అమ్మా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకోవచ్చు అని సర్ది చెప్పింది సీతమ్మ. నువ్వుండు సీతమ్మ, ఏదో అడగాలనుకుంటుంది కదా, అడగని అని ఆ అమ్మాయి వైపు చూస్తూ చెప్పాడు అర్జున్. చెప్పండి, ఇలా ఎందుకు చేశారు? అక్కడ మా నాన్నగారికి అవమానం జరిగేలా చేశారు ఎందుకు? నన్ను నలుగురిలో దోషిలా చూపించారు ఎందుకు? చెప్పండి, ఒక ఆడపిల్ల అలా పెళ్లి నుంచి పారిపోయిందని అనుకుంటుంటే ఎలా ఉంటుంది? అందరూ ఎంత అసహించుకుంటారో తెలుసా మీకు అని వెక్కి వెక్కి ఏడుస్తూ అడిగింది ఆ అమ్మాయి. ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా అని అన్నాడు అతను నిర్లక్ష్యంగా. అర్థం కానట్టు అయోమయంగా చూసింది అతని వంక ఆమె. అదే నువ్వు అడగాల్సినవి ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా అంటున్నా. ఆమె చూసిన చూపుకి అతను బదులిచ్చాడు. అతని నిర్లక్ష్యపు మాటల్ని ఆశ్చర్యపోయి చూస్తోంది ఆమె. కళ్ళు తుడుచుకుని, సరే అయితే ఇదేంటి, నా మెడలో ఎందుకు కట్టారు దీన్ని? దీని విలువ తెలుసా మీకు? ఇది ఒక ఆడపిల్ల భవిష్యత్తు, అలాంటిది ఇంత దారుణం ఎందుకు చేశారు? మెడలో నుంచి పసుపు తాడు చేతిలోకి తీసుకుని చూపిస్తూ అడిగింది ఆ అమ్మాయి.
నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పాను. నువ్వు అడగడం అయిపోతే నేను వెళ్ళాలి, చాలా పని ఉంది నాకు అని అన్నాడు అతను. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని నిర్లక్ష్య ధోరణికి కోపం, అసహనం, బాధ అన్నీ వస్తున్నాయి. ఏం చేయలేని అయోమయ పరిస్థితి ఆమెది. అక్కడే కూలబడిపోయింది ఆమె ఏడుస్తూ. ఏడవకు తల్లి, అర్జున్ బాబు ఇలా చెయ్యడు, ఇలా చెయ్యడు, ఏం జరిగిందో నువ్వైనా చెప్పు తల్లి అని ఆ అమ్మాయి పక్కన కూర్చుంది సీతమ్మ. మీకు తెలీదా మరి హారతి ఎందుకు ఇచ్చారు అని ఆశ్చర్యంగా పలికింది ఆమె స్వరం. అర్జున్ బాబు ఫోన్ చేసి పెళ్లి చేసుకుని వస్తున్నానని చెప్పాడు తల్లి. మా ఇల్లు ఇక్కడే కింద ఉంటుంది. నేను పొద్దున్నే వచ్చి పనిచేస్తుంటే మీరు వచ్చారు, హారతిచ్చాను అని సీతమ్మ బదులిచ్చింది ఆమెకి. ఎందుకు ఇతను ఇదంతా చేస్తున్నాడు అని అయోమయంగా తల పట్టుకుని కూర్చుంది ఆమె. అసలు ఏం జరిగింది తల్లి అని అడిగింది సీతమ్మ. నాకు పెళ్ళమ్మ, పెళ్లి నుంచి తీసుకొచ్చాడు అంది ఆమె. ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది సీతమ్మ. ఆ అమ్మాయి చెప్పడం ప్రారంభించింది. నేను రెడీ అయ్యి తలుపు తట్టిన శబ్దంతో తలుపు తెరిచాను. ఇతనే లోపలికొచ్చి నా ముఖం మీదేదో స్ప్రే చేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలియలేదు. జీపులో ఉన్నాను. భయం వేసింది. గట్టిగా ఏడ్చా. నా నోటికి ప్లాస్టర్ వేసేశాడు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చేశాడు అని చెప్పడం ముగించింది ఆమె. ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది తల్లి. అర్జున్ బాబు ఇలా ఎవరినీ బాధ పెట్టడు. చాలా మంచివాడు. ఎవరిని నాకు నా కూతురికి దారి చూపించాడు. కేవలం వాళ్ళ మామయ్యని కాపాడామన్న కృతజ్ఞతతో అని అర్జున్ మీద తనకున్న అభిప్రాయంతో చెప్పుకుంటూ పోతోంది సీతమ్మ. మీకు మంచివాడు కావచ్చేమో అండి, నాకు కాడు, ఎప్పటికీ కాడు. మీకు తెలుసా అండి, మా అమ్మ నాన్న నన్నంత ప్రేమగా చూసుకుంటారో. ఎప్పుడు ఊరు దాటి బయటికి కూడా నేను వెళ్ళలేదు. అలాంటిది ముక్కు ముఖం తెలియని ఒక వ్యక్తి ఇలా చేస్తే ఏ ఆడపిల్లకైనా ఎలా ఉంటుందో చెప్పండి. మా అమ్మ నాన్న ఊరిలో తల ఎత్తుకుని బ్రతకగలరా? ఎలా ఉన్నారో ఏమో. నాకు ఎంత భయం వేసిందో తెలుసా? చాలా ఏడుపు వచ్చింది అని ఒక్కొక్క మాట చెప్తూ వెక్కిళ్ళు పెట్టి గట్టిగా ఏడవసాగింది ఆమె. ఆ అమ్మాయి బాధ చూసి సీతమ్మకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అర్జున్ బాబు, ఇది నువ్వు కాదు. ఎందుకయ్యా ఒక ఆడపిల్లని ఎంత బాధ పెడుతున్నావు అని మనసులోనే అనుకుని, బాధపడకు తల్లి, ఆ అమ్మాయి దగ్గరికి తీసుకుంది సీతమ్మ. సీతమ్మను చుట్టుకుని ఇంకా గట్టిగా ఏడుస్తూ, బాధపడకుండా ఎలా ఉంటానండమ్మా? నాకు తెలిసి ఎవరికి ఏ హాని కలిగించలేదు నేను. నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? వెక్కిళ్ళ మధ్య చెప్పింది ఆ అమ్మాయి. కాసేపటికి గాను ఆమె శాంతించలేదు. ఫ్రెష్ అయ్యరా తల్లి, ఏదైనా తిందువుగాని అని అంది సీతమ్మ.
తిండి అని విరక్తిగా నవ్వి తనే కొనసాగిస్తూ, ఈ స్థితిలో ఆకలి కూడానా, నాకేం వద్దమ్మా, మీరు వెళ్ళండి అని పైకి లేచి బెడ్ మీద కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది ఆమె. ఈ అమ్మాయి ఇంత బాధపడుతుందే, ఏదైనా చేసుకోదు కదా, ఇక్కడే కనిపెట్టుకుని ఉండడం మంచిదేమో అని మనసులో అనుకుంటూ ఆ అమ్మాయి వైపే చూస్తూ ఉంది సీతమ్మ. మీరు కంగారు పడకండమ్మా, ఏదైనా చేసుకుని ప్రాణాలు తీసుకునే ధైర్యము లేదు, అలాగని మొండిగా బ్రతికే తెగింపు లేదు అని ఆమె మనసు చదివిన దానిలా చెప్పింది ఆ అమ్మాయి. సీతమ్మ ఆశ్చర్యపోయింది. ఆమె మనసులో అనుకుంది ఈ అమ్మాయి చెప్పేసరికి సీతమ్మకి నిజంగానే ఆశ్చర్యపోయింది. అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళింది సీతమ్మ. అటుగా వెళ్తూ ఈ చివరి మాటలు విన్న అర్జున్ ముఖంలో ఏ భావం లేదు. అతని మనసులో ఏముందో మరి అతనికే తెలియాలి. సీతమ్మ వెళ్ళిన కాసేపటి తర్వాత బాత్రూంలోకి వెళ్ళింది. ఎదురుగా అద్దంలో ఆమె ప్రతిబింబం కనిపించింది. నుదుటిన బాసికం, కళ్యాణ తిలకం, పీక్కుపోయిన ముఖం, ఏడ్చి ఏడ్చి ఎర్రగా అయిన కళ్ళు, రేగిన జుట్టు. నిన్నటికీ ఇప్పటికీ చాలా మార్పు ఆమెలో. నిన్నటి రోజు కలకల్లాడుతూ సంతోషంగా ఉంది ఆమె. ఈ రోజున అత్యంత దుఃఖంలో మునిగిపోయింది ఆమె. అర్జున్ మనసులో ఏదో ఒక మూల బాధ ఏర్పడింది ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లను చూసి. కానీ దాన్ని అతను గుర్తించనే లేదు. ఆమెను ఎలా చేరుకున్నాడో గుర్తుకొచ్చింది అతనికి. అతని ఆలోచనలు మెల్లిగా ఒకరోజు వెనక్కి వెళ్ళాయి. సార్, మీరు వెతికే అతడు ఒక చిన్న పల్లెటూరులో ఉంది, అక్కడున్నాడు, అక్కడికే వెళ్తున్నాడు అని అర్జున్కి చెప్పాడు ఆ ఫోన్ కాల్లో వ్యక్తి. ఓకే చరణ్, నువ్వు అతన్ని ఫాలో అవ్వు, లొకేషన్ నాకు షేర్ చేయి అని అర్జున్ బదులిచ్చాడు. అలాగే సార్ అని అతను కాల్ కట్ చేశాడు. అర్జున్ ఆ ఊరికెళ్ళాడు. అర్జున్ వెతికే వ్యక్తి ఆ ఊరికి పెద్దగా ఉన్నాడని, అతనికి ఒక కూతురు ఉందని, ఆమెకు ఆ రోజే పెళ్ళి అని తెలిసి అతన్ని దెబ్బతీయాలని, ఆమె పేరుతో పెళ్లి ఇష్టం లేదని తన తండ్రి బెదిరించి బలవంతంగా పెళ్లి చేస్తున్నాడు, నాకు చదువుకోవాలని ఉంది, అందుకే వెళ్ళిపోతున్నానని ఒక ఉత్తరం రాసి ఎవరూ లేని సమయంలో అక్కడే పెళ్లి కూతురు గదిలోకి వెళ్ళి ఆ అమ్మాయికి క్లోరోఫామ్ ఇచ్చి ఆ ఉత్తరం అక్కడే పెట్టేసి ఆమెని కట్టేసి ఎవరూ చూడకుండా జీపులోకి ఎక్కించాడు. అప్పుడే మెల్లిగా చీకట్లు కమ్ముకుంటున్నాయి. అరగంట తర్వాత అతన్ని చూసి ఆమె భయపడ్డం గుర్తుకొచ్చింది అర్జున్కి. ఇక ఇంటికి తీసుకువచ్చాడు ఆమెను. ఆ అమ్మాయి అమాయకపు ముఖం, బాధ, ఏడుపు అన్నీ గుర్తుకు రాగానే తప్పు చేస్తున్నానా అనిపించింది అర్జున్కి. వెంటనే అతనికి జరిగిన అన్యాయం గుర్తుకు వచ్చి, అతని ముఖంలో పశ్చాత్తాపం బదులు కోపం వచ్చేసింది. అది క్రమేణా క్రమేణా పెరిగిపోసాగింది. అతని హృదయంలో బాధ తగ్గేది కాదు. ఎవరు తీర్చలేని బాధ అది. చేతికున్న బ్రాస్లెట్ని ప్రేమగా తడుముకున్నాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఇంతకీ అర్జున్ బాధ ఏంటి? ఆ అమ్మాయి తండ్రి మీద అతని కోపం ఎందుకు? ఇంకాసేపట్లో పెళ్లి జరగబోతున్న అమ్మాయిని అర్జున్ ఎందుకు కిడ్నాప్ చేశాడు? ఇవన్నీ తెలియాలి అంటే మన కథని తర్వాత భాగం మీరు చూడాల్సిందే. కొత్త కథ కదా, ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.